Hi, welcome to Telugu journalist channel. దీని వీడియో చాలా ముఖ్యమైనదండి. ఈ వీడియోని ముఖ్యంగా మీరు లైక్ చేయండి. అలాగే మీ పెన్షనర్లు, ముఖ్యంగా పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మనం ఈ వీడియోలో పెన్షనర్లను టార్గెట్ చేస్తున్నటువంటి cyber మోసాల గురించి మాట్లాడుకుంటాము. cyber క్రిమినల్స్ కొత్త కొత్త టెక్నిక్స్తో పెన్షనర్లని మోసం చేస్తున్నారు. వాళ్ళలో ఈ లక్నోలోని Hazrat Ganj cyber crime cell, Uttar Pradesh police commissionerate ఈ విషయంలో కొన్ని సూచనలు పెన్షన్ పెన్షనర్లకి కొన్ని హెచ్చరికలు అనేవి జారీ చేసి ఈ మోసాలు ఎలా జరుగుతున్నాయి, ఎలా జాగ్రత్తగా ఉండాలి అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. ముఖ్యంగా మనం cyber క్రైమ్స్ మీద తెలుగు telugujournalist ఛానల్లో, డిజిటల్ ఛానల్లో వీళ్ళందరూ ఇది చేస్తున్నాము, ఎక్కువ మందికి చూడాలని చెప్పేసి దాంట్లో ఎక్కువ కంటెంట్ పోస్ట్ చేస్తున్నాము. రకరకాల మోసాల గురించి మీకు తెలియజేస్తున్నాము, మీరు అలర్ట్గా ఉండాలని. కాబట్టి మన ఛానల్ని, ఈ డిజిటల్ ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈ వీడియోని ముఖ్యంగా నేను మొదట్లో చెప్పినట్టుగా పెన్షనర్లందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. మీ పెన్షనర్ల గ్రూపులు ఉంటాయి కదా, ఆ గ్రూపులలో కంపల్సరీగా షేర్ చేయండి. ఇక cyber క్రిమినల్స్ ట్రాప్ ఎలా ఉండబోతుంది అంటే, cyber క్రిమినల్స్ పెన్షనర్లకు ఫోన్ చేసేసి మీ లైఫ్ సర్టిఫికెట్ని ఆన్లైన్లో అప్డేట్ చేయాలని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళు వాళ్ళు ముందుగా గుర్తించినటువంటి, అంటే ముందుగా గుర్తించడం అంటే వాళ్ళు లిస్టు కూడా సేకరిస్తున్నారు. ఎంత దారుణంగా అంటే పెన్షనర్ల లిస్టు సేకరించేసేసి వాళ్ళు పెన్షనర్ పేమెంట్ ఆర్డర్ నెంబర్ చెప్తారు మనకి, తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ చెప్తారు, పర్మనెంట్ అడ్రస్ చెప్తారు, ఈమెయిల్ ఐడి చెప్తారు, రిక్రూట్మెంట్ రిటైర్మెంట్ తేదీ చెప్తారు, పెన్షన్ మీకు ఎంత వస్తుందో చెప్తారు, ఇలా నామినీ వివరాలు చెప్తారు. ఇన్ని డీటెయిల్స్ చెప్పినప్పుడు మనము నమ్మ అచ్చి వాడు ఎంత నమ్మేస్తాం, అసలు గుడ్డిగా నమ్మేస్తాం మనము. అలాంటి అన్ని కరెక్ట్గా వాళ్ళు సేకరించుకొని దొంగ దొంగదారులలో అది తెచ్చుకొని దాని ప్రకారమే మనకి ఫోన్లు అనేవి చేస్తున్నారు వాళ్ళు. మేము పెన్షన్ పెన్షనల్ పెన్షన్ డైరెక్టరేట్ నుంచి మాట్లాడుతున్నాం అని చెప్పి చెప్పుకొని ఈ వివరాలని చెప్పేసి పెన్షనర్ని నమ్మించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. తర్వాత జీవన ప్రమాణ పత్రము అప్లోడ్ చేసుకోవడానికి మీరు ఓటీపీ వస్తుందా, ఓటీపీ చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. వీళ్ళు ఇన్ని వివరాలు చెప్పాడు కదా అని చెప్పేసి వాళ్ళు ఓటీపీ చెప్పేస్తే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ మొత్తం యాక్సెస్ మంది అందులో ఉన్న అమౌంట్ అన్నిటి కూడా తుడిచిపెట్టి పారేస్తున్నారు. వాళ్ళు ఇతర అకౌంట్లకి, డిజిటల్ వ్యాలెట్లు కానీ ఇతర అకౌంట్లు కానీ ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నారు. టైమ్స్ ఆఫ్ ఇండియా కథనం ప్రకారం ఇలాంటి మోసాలు అనేవి ఉత్తరప్రదేశ్తో పాటు ఢిల్లీ, మహారాష్ట్ర రాష్ట్రాలను ఎక్కువగా జరుగుతున్నాయట. రేపు మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా వాళ్ళు వ్యాపించి ఎక్కువగా మనమేం లా మోసపోతున్నాం, cyber క్రైమ్లో ఎక్కువగా మనమే మోసపోతున్నాం. కాబట్టి వాళ్ళు మన దగ్గర కూడా ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ముందుగా మిమ్మల్ని అలర్ట్ చేయడానికి నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. కంపల్సరీగా ఈ వీడియోని మీ పెన్షనర్లందరికీ షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పెన్షన్ గుర్తుపెట్టుకోండి, మీరు పెన్షన్ డైరెక్టరేట్ నుంచి ఏ కాల్స్ రావు. పెన్షనేట్ పెన్షన్ డైరెక్టరేట్ నుంచి ఎప్పుడూ కూడా వాళ్ళు ఫోన్ చేసి మీ జీవన ప్రమాణ పత్రాన్ని ఆన్లైన్లో అప్డేట్ చేయమని ఎట్టి పరిస్థితుల్లో అడగరు. ఎందుకంటే అది అప్డేట్ చేయాలంటే మీరు బ్యాంక్ కన్నా వెళ్ళాలి, లేదా పోస్ట్ ఆఫీస్ కన్నా వెళ్ళాలి. ఈ రెండు కా ఫిజికల్గా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ రెండు కాకపోతే పోర్టల్ ద్వారా అధికారికంగా మీకు మీ అంతటా మీరు పోర్టల్ ద్వారా చేసుకోవచ్చు. అంతే తప్ప ఇలా డైరెక్ట్గా వాళ్ళు ఫోన్ చేసి ఆ ఓటీపీలు అడిగి ఇట్లా చేసే పరిస్థితి అయితే ఉంది. ఇండియా టుడే రిపోర్ట్ ప్రకారం అయితే ఈ మోసాలు చాలా వరకు సీనియర్ సిటిజన్స్ని టార్గెట్ చేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకి టెక్నాలజీ విషయంలో అంతగా నాలెడ్జ్ ఉండదు కాబట్టి అందుకనే వాళ్ళని ఆ సైబర్ క్రిమినల్స్ ఈజీగా బుట్టలోకి బురిడి కొట్టిస్తున్నారని చెప్పేసి అర్థమవుతుంది. ఇలాంటి మోసాలు ఎక్కడెక్కడ జరిగినాయి అంటే ఎకనామిక్ టైమ్స్ ప్రకారం ఇలాంటి సైబర్ మోసాలు కేవలం పెన్షనర్లు మాత్రమే కాదు, తర్వాత సాధారణ పౌరులను కూడా వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. జనరల్గా మనకు తెలుసు కదా, ఉదాహరణకు కేవైసీ అప్డేట్ చేయండి అని, లాటరీ గెలిచారని ఎప్పటి నుంచో వస్తున్నాయి. ఇలాంటి ఫేక్ కాల్స్ ద్వారా ఓటీపీలు సేకరించి ఆ ఓటీపీలు ఎంటర్ చేసుకుని వాళ్ళు మన డబ్బులన్నింటినీ కూడా అకౌంట్స్ నుంచి ఖాళీ చేసేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో భారత్లో cyber crime కేసులు ఇరవై నాలుగు శాతం పెరిగినాయని చెప్పేసి national cri records bureau N C R B data చెప్తుంది. ముఖ్యంగా ఫిషింగ్ స్కామ్స్ కానీ ఫేక్ కాల్స్ కానీ ఇలాంటివంటి కూడా సీనియర్ సిటిజన్ల మీద ఎక్కువగా జరుగుతున్నాయట. ఎలా జాగ్రత్తగా ఉండాలంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటీపీని మీరు షేర్ చేయొద్దు. మీ మొబైల్కి వచ్చినటువంటి ఓటీపీని ఎవరితో కూడా షేర్ చేయొద్దు, ఎట్టి పరిస్థితుల్లో మీరు షేర్ చేయొద్దు. బ్యాంకు లేదా పెన్షన్ డైరెక్టరేట్ ఎప్పుడూ కూడా ఓటీపీలు అడగమని ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. అనుమానాస్పదమైనటువంటి కాల్ మీకు అనిపిస్తే మాత్రం వెంటనే రిపోర్ట్ చేయండి. Cyber crime cell one nine three zero ఉంది కదా, లేదంటే పెన్షన్ హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇస్తున్నాను, నోట్ చేసుకోండి ఎవరన్నా. Eighteen one eight double zero double one one nine six zero one eight double zero double one one nine six zero ఈ నెంబర్కి కానీ, లేదంటే వన్ నైన్ త్రీ జీరో ఈ నెంబర్కి కానీ పెన్షన్ cyber crime సెల్కి కానీ కంపల్సరీగా మీరైతే వాటిని కంప్లైంట్ అయితే చేయండి మోసపోతే మాత్రం. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటీపీ చెప్పే అవకాశం ఉండదు. జీవన ప్రమాణ పత్రాన్ని మీరు డైరెక్ట్గానే చేసుకోండి. నాకేం అక్కర్లేదు, నాది ఆల్రెడీ అప్డేట్ అయిపోయిందని చెప్పండి. ఆవిడ అక్కడ ఫోన్ చేస్తే మాత్రం వెంటనే ఆ కాల్ని మీరు మీ ఫోన్లో బ్లాక్ చేసేసేయండి. ఇక అధికార పోర్టల్స్ని ఉపయోగించండి. మీరు ఒకవేళ జీవన ప్రమాణ పత్రాన్ని అప్డేట్ చేయాలంటే మాత్రం జీవన ప్రమాణ్ గౌవిన్ అనే అధికార వెబ్సైట్ ఉంది, ఆ వెబ్సైట్ మాత్రమే ఉపయోగించుకోండి. మీరందరూ కూడా అవగాహన పెంచుకోండి, ఒకరికొకరు డిస్కస్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత దయచేసి దీన్ని మీ వాళ్ళకి షేర్ చేస్తూనే ఒకసారి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి, బాబు వాళ్ళు చూసినా చూడకపోయినా దవ్వుకున్న మీరు ఒకసారి చెప్పడం కూడా మంచిదే కదా, ఓటీపీని ఎట్టి పరిస్థితుల్లో మీరు షేర్ చేయకండి అని చెప్పేసి సీనియర్ సిటిజన్లకి చెప్పండి, మీరు ఫోన్ చేసి చెప్పండి. అలాగే మన వీడియోల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇలాంటి సైబర్ క్రైమ్స్ నేను ఎక్కడెక్కడ జరుగుతున్నా, దేశంలో ఎక్కడెక్కడ ఏ విధంగా జరుగుతున్నా అవన్నీ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అట్ దానివల్ల మీకు ఆ ఆ స్కామ్ని ఎదుర్కోకుండా మీరు ఆ స్కామ్ బారిన పడకుండా వీలవుతుంది కాబట్టి కంపల్సరీగా మీరు షేర్ చేయండి. అయితే ఇంకొక విషయం ఇదేంటంటే మీరు ఇది ఈ ఛానల్ని మన ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మీకు సబ్స్క్రైబ్ అని చాలామంది తెలియకపోతే కూడా కింద సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది ఈ వీడియో కిందనే. ఆ సబ్స్క్రైబ్ అని బటన్ నొక్కి దాని పక్కనే బెల్ అని ఉంటుంది, బెల్ ఉంటుంది కనిపిస్తుంది. ఆ బెల్ బటన్ కూడా నొక్కితే మీకు ఏమవుతుందంటే నేను పెట్టేటువంటి ఇట్లాంటివన్నీ కూడా ఈ రిపోర్ట్లన్నీ కూడా మీకు కంపల్సరీగా వస్తాయి. జాగ్రత్తగా ఉండండి, క్రిమినల్స్ బారిన పడకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఓటీపీలను మాత్రం వాళ్ళకి చెప్పకండి. Thank you.